హాయ్ గాయ్స్, ఇది మా గంగమ్మ చెరువు. ఇక్కడైతే వినాయకుని నిమజ్జనం చేశారు, కానీ అలాగే నిలబెట్టేశారు. 2 సంవత్సరాల క్రితం భారీ వర్షాల వల్ల ఈ రోడ్డు అయితే పగిలిపోయింది. ఇప్పటిదాకా అయితే రోడ్డు అయితే వేయట్లేదు. మా ఊరు తానంచెర్లకి వెళ్ళడానికి ఇదొక్కటే రోడ్డు. పగిలిపోవడం వల్ల 5 కిలోమీటర్లు చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వస్తుంది. నేను, మా అన్నయ్య, మా ఫ్రెండ్ ముగ్గురం కలిసి చేపల వేటకైతే వచ్చాము. చిన్న వల పట్టుకొని కొన్ని చేపలైతే పడ్డాయి. ముగ్గురం మూడు భాగాలుగా చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. కానీ చేపలు పట్టే వీడియో అయితే తీయలేదు. ఎందుకంటే గంగమ్మ గుడి దగ్గర ఆదివారం కావడం వల్ల చాలామంది గొర్రెలను అయితే కోస్తున్నారు. అలాగే చెరువుని చూడ్డానికి అయితే వస్తున్నారు. బయట మొబైల్ పెడితే ఎవరైనా ఎత్తుకుపోతారేమో అని అనుకొని బండి డిక్స్లో అయితే పెట్టేసి మేమైతే చేపలు అయితే పట్టాము. ఆ తర్వాత పట్టినవి అయితే వీడియో తీశాను. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళలో రెడ్ టీ షర్ట్ వేసుకుంది మా సొంత అన్న, ఇంకొకడు వచ్చేసి మా కెమెరామ్యాన్ వీరేందర్ కుమార్. మేమిద్దరం కలిసి రీల్స్ కానీ వీడియోస్ కానీ చేసేటప్పుడు ఎప్పుడు వీడియోస్ అయితే తీస్తుంటాడు. కెమెరా ముందుకు రావడం అంటే సిగ్గు. ఆ తర్వాత ముగ్గురు మూడు భాగాలు చేసుకొని ఎవరిది వాళ్ళు ఒక కవర్లో వేసుకొని అక్కడ నుండి మా అన్నయ్య గాలానికి కావాల్సిన తవుడు కోసం పక్కనే ఉన్న ఒక గవర్నమెంట్ రైస్ మిల్లుకి అయితే వెళ్ళాము. కాకపోతే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది గవర్నమెంట్ది, అమ్మడానికి వీలు లేదు అని అయితే చెప్పారు. మా అన్నయ్యకు గాలం వేసి చేపల్ని పట్టడం అంటే చాలా ఇష్టం. పోయిన సంవత్సరం అయితే గాలంతో రెండు మూడు చేపలు అయితే పట్టుకొచ్చేటోడు. ఒక్కొక్కటి కేజీ నుండి 2 కిలోలు, 3 కిలోల దాకా ఉండేవి. నెక్స్ట్ టైం గాలంతో చేపలు పట్టే వీడియో అయితే పెడతాను. దానికోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మిల్లు దగ్గర సీతాకోక చిలుకలు కనిపి.